చంద్రబాబు పరిపాలనకి జగన్ గారి పరిపాలనకి మీకు ఏమి తేడా కనిపిస్తుంది అభివృద్ధిలో?
ముందు చంద్రబాబు నాయుడు పరిపాలన కంటే ఇప్పుడు జగనన్న పరిపాలన చాలా బాగుంది. రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, నాడు నేడు స్కూళ్ళు అన్నీ బాగున్నాయి, రోడ్లు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఇప్పుడు పథకాలు అవన్నీ అందరికి అందుతున్నాయి అంటారు?
అందరికీ పథకం, ప్రతి పథకం గడప గడప వస్తున్నాయి. వారంటీలు మొన్నటిదాకా మొన్న నెల అంటే ఇవ్వలేదు, కానీ ప్రతి నెల ఐదో ఐదో లెక్కొచ్చి పెన్షన్ ఇచ్చేవారు.
ఏ ఏ పథకాలు ఎవరికి ఎలా ఉపయోగపడుతున్నాయి అంటారు?
అన్నీ ప్రతి పథకం కాపులకేమో కాపు నేస్తం, బీసీలకేమో బీసీ నేస్తం, అన్నీ అన్ని రకాలు మనిషికో రకం అన్నీ ఉపయోగపడుతున్నాయి.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎంత ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఈ పొత్తు రాజకీయాలు పవన్, చంద్రబాబు, మోడీ వీళ్ళు ముగ్గురు కలిపి వస్తున్నారు కదా,
ఇవన్నీ మోసం అండి, ఇవన్నీ కూడా మోసకమైన పొత్తులు కానీ ఈ పెదలకు పనిచేసి పొత్తులు ఏం కాదు.
మీ ఏరియాలో ఈ 5 సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి చెందింది?
5 సంవత్సరాల్లో పేదోడు అన్నవాడు లేడు. ఇప్పుడు పేదరికం తగ్గింది. పేదరికం తగ్గి ప్రతి వాడు ఇప్పుడు ఇన్నాళ్ళ తల్లిదండ్రులు చూడకపోతే కొన్న పేద ముసలోళ్ళు ఆ బాబు రూపాయి అమ్మ రూపాయి అని అడుక్కునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా తగ్గిపోయింది. అన్నీ బాగున్నాయి.
ఈసారి ఎలా ఉండవు?
ఒకటని కాదు, ఇప్పుడు ఫుల్ మెజార్టీతో వస్తాయి. జగన్ అన్న అన్నట్టు 175కి 75 ఏం తగ్గవు.
మరి అవతల వాళ్ళు అవే పథకాలు మేము ఇస్తాం మాకు ఓటేస్తారు అంటున్నారు.
వాళ్ళు అంటారండి, వాళ్ళు బోల్డ్ చెప్తారు. బోల్డ్ మూడు టర్న్లు చేశాడు, అది ఏ పథకం అమలు చేయలేదు, ఎవరికే రూపాయి లబ్ధి పొందలేదు. ఇప్పుడు జగనన్న వచ్చాకే ఎన్ని పథకాలు వచ్చినా ఎంత లబ్ధి పొందినా జగనన్న వచ్చాకే అభివృద్ధి జరిగింది
మరి పవన్ కళ్యాణ్ ఏమో ఇదంతా రౌడీ రాజకీయం అంటున్నారు.
అంటారండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఏది అనకపోతే ఇంకా వాళ్ళ ప్రతిపక్షం ఎలాగుంటుంది? ప్రతిపక్షం అన్నాక ఏదో ఒకటి బురద జల్లాలో మనం కడుక్కోవాలి. అదే
ఈసారి ఎలా ఉండబోతుందంటే మరి మీ లోకల్లో
ఈ లోకల్ బాగుందండి, వైసీపీ బాగుంది.
వైసీపీ వస్తుంది, పైన ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
మొత్తం సీఎం జగన్.
ఈ జగన్ గారు వచ్చిన చిన్నపిల్లలకి ఇది స్కూల్ ఇవన్నీ ఎలా ఉన్నాయి మరి?
అన్నీ స్కూళ్ళు ఇప్పుడు పిల్లలు చదువుకునే వాళ్ళకి స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి భారం లేకుండా అన్నీ చాలా బాగుంటాయి.
ఇప్పుడు నాడు నేడు పథకం ఇదంతా.
నాడు నేడు అంటే ఇంకా ఒకటని కాదండి, మాకు చెప్పడానికి మాకే రావట్లేదు ఈ పెట్టిన పథకాలు. ఏదన్నా ఒకటి రెండు అయితే టకటక చెప్పేయగలను. ఇప్పుడు 40-50 పథకాల్లో ఏదని చెప్తాం? అన్ని పథకాలు చాలా బాగున్నాయి. ప్రతి కులానికి మంగళ ఉన్నాయంటే 10,000 వేస్తున్నారు. మామూలుగా ఈ వ్యాపారస్తులకి వాళ్ళకే వేస్తున్నారు. మా పెద్దోళ్ళకేమో ఇది పెన్షన్ వేస్తున్నారు. అన్ని రకాలు ఒకటేని కాదండి.
ఈ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ వ్యవస్థ అంతా ఎలా ఉంది?
ఆ రోజు ఇప్పుడు ఎన్నాళ్ళ మీద హాస్పిటల్కి వెళ్తే అడ్డకలాడుతా చూస్తున్నారు, అడ్డకలాడతా. ఇన్నాళ్ళైతే పట్టించుకోరు కాదు. ఇవాళ ఇది గవర్నమెంట్ హాస్పిటలా లేకపోతే ప్రైవేట్ హాస్పిటలా అన్నట్టు ఉంది.
ఇప్పుడు ఈ కరోనా టైంలో జగన్ గారు వాలంటీర్ వ్యవస్థ జనాలకు ఎలా ఉపయోగపడ్డారు ఆ 2 సంవత్సరాలు?
కరోనా టైంలో అంటే తల్లిదండ్రులు కూడా దగ్గరికి వెళ్ళలేదండి. ఆ టైంలో కూడా ఈ వారంటీలు వెళ్ళి మందులు ఇచ్చి ఒకవేళ నీ ఒంట్లో ఎలాగుందని వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పనిచేశారండి వాళ్ళు.
సో ఓవరాల్ జగన్ గారు ఈసారి మళ్ళీ వస్తారని పొత్తు రాజకీయాల ప్రభావం ఏమీ లేదంటారు.
చాలా అదేముండదండి. అదేంటంటే ఎక్కడన్నా 1-2 సీట్లు పోతే పోవాలేమో కానీ ఫుల్ మెజార్టీతో జగన్ అన్న వస్తాడు.
మరి అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు ఈసారి.
అయినా నమ్మరు కదండి. ఇప్పుడు గతంలో రైతు భరోసా చేస్తానన్నాడు, చేయలేదు. మామూలుగా డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, చేయలేదు. ఇంకా ఏదే తల్లి బిడ్డ కానుక ఏ పార్టీలు వేస్తానండి, చేయలేదు. చెప్పిన ఇంటింటికి 20 లీటర్లు 2 రూపాయలకి ఇస్తానన్నాడు, మంచినీళ్ళు ఇవ్వలేదు. ఏది చేయనప్పుడు ఇవాళ ఏదో చేస్తానంటే మాత్రం ఎవరు నమ్ముతారు? ప్రజలు నమ్మరండి. అది ఏదో బుర్ర ఏదో చెప్తూ ఉంటారు.
వైసీపీ వస్తుంది సార్.
గ్యారంటీ.
Please subscribe Dot News.